నీతిఫలము సమాధానము చేయువారికి సమాధానమందు విత్తబడును. యాకోబు పత్రిక మూడో అధ్యాయము పద్దెనిమిదో వచనం. గతంలో కంటే ఈ దినములలో మరి ఎక్కువగా సమాధానమును మరియు ఐక్యతను కోరుకొనటము చాలా ముఖ్యము. ఎందుకంటే మన కుటుంబాలను మరియు సంబంధాలను లక్ష్యంగా చేసుకొని వారిలో విభజనను తీసుకువచ్చే శత్రువు అవిరామముగా పనిచేస్తున్నాడు. కనుక కష్టాలు వచ్చినా, విభేదాలు వచ్చినా తిరిగి కలిసి నిలబడడానికి మనం చేయగలిగినదంతా చేయాలి. నీ సంబంధాలను బలోపేతం చేయడానికి అత్యంత శక్తివంతమైన మార్గాలలో ఒకటి సమాధానపడటము. కనుక నీవే సమాధానపరచువానిగా యేసయ్య మనసుతో పనిచేసే వ్యక్తిగా ఉండాలని నీవు నిశ్చయించుకోవాలి. ఒక రగులుతున్న మంటలు గురించి ఆలోచించినప్పుడు, ఎవరైనా దానిలో కట్టెలు వేస్తున్నంత కాలం అది మండుతుంది. నీ ఇంట్లో లేదా నీవు పనిచేసే కార్యాలయంలో కలహాలు మరియు ద్వేషాలు అలాగే అగ్నితో రగులుతూ ఉన్నట్లు నీకు అనిపించవచ్చు. నీవు నీ విభేదాలనే పట్టుకొని కూర్చుంటే విభజన అలాగే ఉంటుంది. అయితే నీవు నీ దృష్టిని మార్చుకొని సమాధానము కోసం చూస్తే, నీవు నీ సంబంధాలలో మళ్ళీ సామరస్యాన్ని తీసుకురాగల వానిగా ఉంటావు. ఆ శాంతిని కోరుకునే వ్యక్తిగా ఉండటానికి యేసయ్యను సహాయం చేయమని అడిగితే, నీ వైపు నుండి అగ్నిపై కట్టెలు విసరటం మానుకుంటావు. అప్పుడు ఆయన అతీంద్రియంగా ఆ అగ్నిని ఆర్పివేస్తారు. మనం ఐక్యతతో కలిసి నివసించటం అనేది మన దేవుణ్ణి మనము గౌరవించటం అవుతుంది. మరియు మన జీవితంలోని ప్రతి రంగంలో ఆయన ఆశీర్వాద హస్తం కోసం తలుపులు తెరిచిన వారము అవుతాము. ప్రార్థన చేద్దామా? తండ్రి, మీరు నా సమాధానకర్తగా ఉన్నందుకు మరియు నాతో నాలో ఉంటారని ఇచ్చిన వాగ్దానమును బట్టి మీకు వందనములు. నన్ను నేను తగ్గించుకోవడానికి, ఓపికగా ఉండటానికి, ఇతరులను భరించడానికి మరియు సమాధానంతో మరియు ఐక్యతతో జీవించడానికి ఎంచుకొనుచున్నాను. విభజన కలిగించే కలహాల మంటలకు ఇక ఆజ్యం పోయడం మానుకుంటానని, సిలువలో మీరు చూపిన క్షమాగుణమును కలిగి ఉండటానికి సహాయం చేయమని యేసు నామంలో ప్రార్థించుచున్నాను తండ్రి. ఆమేన్.